అందరికీ నమస్కారం. ఒక చేపను చెట్టెక్కమని అడిగితే అది విఫలమవుతుంది. అలా అని జీవితంలో అది ఫెయిల్యూరా? కానీ అది నీటిలో రాజులా తిరుగుతుంది. సేమ్ వే మన పిల్లాడిని మరొకరితో పోల్చడం అంటే చేపను చెట్టెక్కమన్నం లాంటిదే. మన సమాజంలో, స్కూల్లో, ఇంట్లో మనం తరచుగా వింటాం, చూడండి ఆ పిల్లాడు ఎంత బాగా చదువుతున్నాడు అని. అతను ఫస్ట్ వస్తాడు, నువ్వెందుకు రావు? నీ ఫ్రెండ్ డ్రాయింగ్ బాగా వేస్తాడు, మరి నువ్వేం చేస్తున్నావు? ఈ మాటలు చాలా చిన్నవిగా అనిపించవచ్చు, కానీ పిల్లల మనసులో ఇవి గాయాలుగా ఏర్పడతాయి. హాయ్, నేను మీ పిఆర్కే మాస్టర్. పక్షి ఆకాశంలో ఎగురుతుంది, చేప నీటిలో ఈదుతుంది. పక్షిని నీటిలో పెడితే అది మునిగిపోతుంది. చేపను ఆకాశంలో వదిలినా అది బ్రతకదు. ఇది దాని బలహీనత కాదు. వారి ప్రపంచం, వారి బలం, వారి నిర్మాణం వేరు. అలాగే పిల్లలు ప్రతి ఒక్కరి సామర్థ్యం వేరు, ప్రతి ఒక్కరి ప్రయాణం వేరు, వారి ఐక్యూ వేరు. పెరిగిన వాతావరణం, అనువంశికత ఇవన్నీ కూడా వారి సామర్థ్యాన్ని ప్రభావితం చేస్తాయి. ఇంటి దగ్గరే కాదు, స్కూల్లో కూడా ఇదే విధంగా జరుగుతుంది. ఒక టీచర్ అనుకోకుండా చెప్తారు, నీ క్లాస్మేట్ రాసినంత బాగా నువ్వు రాయలేదు, లేదా అతన్ని అన్ని డౌట్స్ అడుగుతాడు, నువ్వెందుకు సైలెంట్గా ఉంటావు? అలా అన్నప్పుడు పిల్లల మనసు నేర్చుకోవడం అటుంచితే చిన్నబుచ్చుకుంటుంది. ఒక చిన్న బాలుడు ఉన్నాడు, పేరు రాహుల్. చదువులో యావరేజ్గా ఉంటాడు, మార్కులు ఎక్కువగా రావు. అతని ఫ్రెండ్ అజయ్ మాత్రం క్లాసులో టాప్ స్టూడెంట్. పేరెంట్స్ ప్రతిరోజు అనేవారు, అజయ్ని చూడు ఎంత తెలివైన వాడు, అతనిలా చదవాలి. తన ఫ్రెండ్తో తనని పోల్చడం వలన రాహుల్కి తన మీద ఉన్న నమ్మకం కాస్త తగ్గిపోయింది. పుస్తకం తెరిస్తే భయం, పెన్ పట్టుకుంటే టెన్షన్. కానీ ఒకరోజు స్కూల్లో స్పోర్ట్స్ మీట్ జరిగింది. రాహుల్ రన్నింగ్లో ఫస్ట్ వచ్చాడు. ప్రిన్సిపల్ గారు స్టేజ్పై రాహుల్ని పిలిచారు. అందరూ చప్పట్లు కొట్టారు. వెనుక నిలబడి ఉన్న పేరెంట్స్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అప్పుడు అర్థమైంది, ఎవరి సామర్థ్యానికి తగినట్లుగా వారికి సరైన వేదిక ఇస్తే వారు తమ ప్రతిభా పాటవాలను నలుదిక్కులా వ్యాపింపచేయగలరు అని.
పేరెంట్స్ అండ్ టీచర్స్ పిల్లలను వేరే పిల్లలతో పోల్చడం వలన వారు కాదు, వారి ఆత్మవిశ్వాసం కోల్పోవడం జరుగుతుంది. టాలెంట్ కొలవాల్సిందే వారికి వచ్చిన మార్కులతో కాదు, వారి ఎదుగుదలతో. వాళ్ళు నిన్నటికంటే ఒక్క అడుగు ముందుకేసినా విజయం సాధించినట్లే. పిల్లలారా, మీరెప్పుడూ మీ మిత్రులను చూసి మిమ్మల్ని మీరు తగ్గించుకోకండి. మీ ప్రయాణం మీది, మీ టైం మీది, మీ పరిస్థితులు మీవి. వాళ్ళు పరిగెత్తుతారు, మీరు నడవవచ్చు. కొంచెం స్లో అయినా మీరు వెళ్ళే డైరెక్షన్ సరైందైతే మీ గమ్యాన్ని మీరు ఖచ్చితంగా చేరుకుంటారు. పిల్లలు, మీరు ఎవరితోనూ పోల్చుకోకుండా మీ ప్యాషన్ను, మీ ప్రతిభను నమ్మండి. పేరెంట్స్ అండ్ టీచర్స్ పోలికలు కాదు, పిల్లలకు ప్రోత్సాహాన్ని ఇవ్వండి. ప్రతి పిల్లవాడిలో ఒక వెలుగు ఉంది. ప్రతి టాలెంట్ ఒక ప్రపంచం. Don't compare, just support and watch them bloom. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇటువంటి పాజిటివ్ కంటెంట్ కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.